ఈరోజు సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్ల నియోజకవర్గాల నుంచి BRS పార్టీ ఇన్ఛార్జీలతో, నాయకులతో BRS party working president KTR సమీక్ష చేస్తారు. ఆ నియోజకవర్గాల్లో ఏ అసెంబ్లీలో బీఆర్ఎస్ బలంగా ఉంది, బలహీనంగా ఉంది అనే అంశాల గురించి ద్వితీయ శ్రేణి నాయకులతో KTR చర్చలు జరుపుతారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా నియోజకవర్గాల వారీగా KTR ఇలా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఓడిపోయినప్పటికీ కొన్ని సీట్ల మీద వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఈ విధంగా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు BRS working president KTR. కింద స్థాయి కార్యకర్తల్ని, ద్వితీయ శ్రేణి నాయకుల్ని జాగృతం చేయాలని ఈ విధంగా సమావేశాలు ఏర్పాటు చేసి వారికి దిశానిర్దేశం చేస్తున్నారు KTR. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో BRS ఏ విధంగా గెలుస్తుంది అనేది ఆలోచన చేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.